స్తోత్ర మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి యేసయ్యా, నీకు వందనాలు తండ్రి.
అందరి చేతులు పైకెత్తి, ప్రతి ఒక్కరి చేతులు పైకెత్తాలి.
అయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభువా. ఈ ఎనిమిదవ నెలలో ప్రభువా నా తండ్రి నాయన మొదటి వారముగా మీరు చేస్తున్నందుకు వందనాలు ప్రభువా.
ప్రతి వారి చేతులు పైకి లేపాలి.
అయ్యా, వారి జీవితాల్లో ఉన్న ప్రతి సంకెళ్ళు బంధకాలు తొలగింపజేస్తున్నందుకు వందనాలు తండ్రి. అయ్యా, నిండుగా ఐశ్వర్యముతో క్షేమాభివృద్ధి కలుగు చేస్తున్నందుకు ఈ ఎనిమిదవ నెలలో ప్రభువా నా తండ్రి బిడ్డలను ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు తండ్రి.
పైకి లేగాలి, చేతులన్నీ పైకి లేగాలి.
అయ్యా, బంగారు వంటి పరిచర్యలో బిడ్డలు నిలవబెట్టుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
మీ చేతులు పైకి ఎత్తితే మీకు ఆశీర్వాదాలు మెండుగా దిగి రాబోతున్నాయి. మీ చేతులు పైకి ఎత్తండి.
ఆశీర్వాదాలతో దీవెనలతో ప్రభువా బిడ్డలు నడిపించండి ప్రభువా. ఆయా స్థలాల నుంచి, గ్రామాల నుంచి, పట్టణాల నుంచి వచ్చారు ప్రభువా. బిడ్డలందరినీ క్షేమంగా తోడుకొచ్చావు, మరలా క్షేమముగా తోడుకెళ్ళండి ప్రభువా. నీ స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నా తండ్రి, ఇదిగో ప్రభువా ఈ రోజు భోజనం సిద్ధపరిచిన బిడ్డని మీరు ఆశీర్వదించండి. ఇదిగో ప్రభువా, అయ్యా నా తండ్రి కొంత స్వీట్ తయారు చేసిన బిడ్డను కూడా ప్రభువా మీరు ఆశీర్వదించండి ప్రభువా. అలాగే రేపు వచ్చే వారం భోజనాలు పెడుతున్న కృపా తల్లిని కూడా మీరు ఆశీర్వదించండి ప్రభువా. అయ్యా తండ్రి, ఇదిగో ప్రభువా నీ సన్నిధానంలో ప్రభువా ఎంతైతే విత్తుచున్నారో నూరు రెట్లు ఫలము అనుభవించుటకు ప్రభువా. అయ్యా బిడ్డలు ఎంతో సుదూర ప్రాంతాల నుంచి బయలుదేరి వస్తున్నారు ప్రభువా. మంచి వాతావరణం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. మరలా ఎవరి గృహాలకు వారిని సహాయం చేయండి.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు మహాకృప, పరిశుద్ధాత్మ దేవునికి నిత్యమైన సహవాసము ఇప్పుడు నీ ఎల్లప్పుడూ సదాకాలము మీ అందరికి తోడుగుండి నడిపించును గాక. బోలో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడికి, రోగుల వైద్యుడికి, త్వరగా రాబోతున్న మెస్సయ్యకు. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. అందరికీ ప్రత్యేకమైన వందనాలు. దూర దూరంగా ఉన్న వాళ్ళు.